వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలు గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తారీఖు మంగళవారం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఒక్క నిమిషాలకి. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం శశిర ఋతు మాఘమాసం కృష్ణపక్షం తదియ తిథి ఈరోజు రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. అలాగే ఈరోజు హస్తా నక్షత్రం ఉన్నది. ఈ హస్తా నక్షత్రము తెల్లవారుజాము ఐదు ఇరవై వరకు, అంటే పూర్తిగా ఈరోజు అంతా కూడా హస్తా నక్షత్రమే ఉన్నది. ఈ హస్తా నక్షత్రంలో కేవలం ఒక పాదం మాత్రమే శాంతి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారు ఒక పాదానికి మాత్రమే శాంతి ప్రకరణం చేసుకోవాలి, మిగతా దానికి అవసరం లేదు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ, కనీసం భూ సంబంధమైనటువంటి రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోకూడదు. ఎందుకంటే భూపరమైనటువంటి లావాదేవీలకి ఈ రోజు అంత మంచి నక్షత్రము కాదు. ఈ హస్తా నక్షత్రంలో చేసుకున్నటువంటి ఈ రిజిస్ట్రేషన్లు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా పరహస్తం గతంగత అన్నారు, అంటే వేరొకరి చేతికి వెళ్ళిపోతాయి. అందుకని ఈరోజు నూతనమైన వస్తువులు కొనుగోలు చేయడం, భూములు కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం ఏవేవి కూడా ఈరోజు చేయకూడదు. అలాగే ఈరోజు శూలము, వణి, విష్టి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలము రాత్రి పది గంటల నలభై మూడు నిమిషాల లగాయతు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. అలాగే రాత్రి దుర్ముహూర్తము పది గంటల యాభై ఎనిమిది నిమిషాల లగాయతు పదకొండు నలభై ఏడు వరకు కూడా దుర్ముహూర్త కాలం ఉన్నది. అలాగే ఈరోజు పర్టికులర్గా వర్జ్యము కూడా ఉన్నది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల లగాయతు ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. అలాగే ఈ రోజున శ్రవణ నక్షత్రం మూడవ పాదంలోకి కుజ సంచారము, శతభిషం మూడవ పాదంలోకి బుధ సంచారము ప్రారంభమైనది. అలాగే ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. అలాగే ఈరోజు ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయదలిసి వచ్చినప్పుడు వారు తూర్పుకి ప్రయాణం చేసి అప్పుడు ఉత్తరానికి ప్రయాణం చేయాలి. కాబట్టి ఉత్తరం ప్రయాణం చేయదలిచి వచ్చినప్పుడు వారు తూర్పుకి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి కుజగ్రహాన్ని గనక మనం పరిశీలనం చేస్తే ఆయన మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి ఆయన యోగించేటువంటి మీనరాశి కానివ్వండి, సింహరాశి కానివ్వండి, వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చాలా జయప్రదంగా ఉంటుంది. అలాగే చంద్రబలం ఉన్నటువంటి రాశుల్ని పరిశీలనం చేస్తే కర్కాటక రాశి వారు, అలాగే కన్యా, వృశ్చికము, ధనస్సు, అలాగే మీనరాశి, మేషరాశి వాళ్ళకి కూడా ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది.
ఎవరైతే కుజదోషాదులతో బాధపడుతూ ఉన్నారో వారు పర్టికులర్గా ఈరోజు గనక మంగళచండికా స్తోత్రాన్ని పారాయణం చేసి ఎర్రటి పళ్ళు దానం చేస్తే ఆ కుజదోష తీవ్రత అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. అలాగే ఈరోజు చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకం విశేషమైనటువంటి ప్రాధాన్యతని సంతరించుకుంటుంది. స్వస్తి.